గురువుగారు, చాగంటి కోటేశ్వరరావు గారిని చూసాము నలభై సంవత్సరాల ప్రస్థానంలో. మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారిని చూసాము, సామవేదం షణ్ముఖ్ గారి శర్మ గారిని చూసాము, వద్దిపర్తి పద్మాకర్రావు గారు, తర్వాత మా గురుగారు బ్రదర్ అయినటువంటి నండూరి శ్రీనివాసరావు గారిని చూసాము. ఆ తర్వాత ఆరో ప్లేస్ మీదే. ఇప్పుడు మీరు ఆధ్యాత్మికవేత్తగా ప్రపంచంలోనే, మీరందరూ కూడా ప్రపంచంలోనే గొప్ప ఆధ్యాత్మికవేత్తలు. నా ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క జంతు బలులు, ఈ animal sacrifice అని, బర్డ్ sacrifice అని, ఈ యొక్క పక్షుల బలులు, కోళ్ళని మేకల్ని పంచమకారాలని చెప్పేసి కౌహతిలో ఇచ్చేస్తున్నాం, పంచమకారాలు, మద్యం పెడుతున్నాం, లేకపోతే మటన్ మాంసం పెడుతున్నాం, చేపను పెడుతున్నాం, ఇట్లా రకరకాల విచిత్రమైనటువంటి పూజలన్నీ పేరుతో చాలామంది చేసేస్తున్నారు. ఒక ఒక ఒకళ్ళని కాదు. అయితే అలా చేయకూడదురా నాయనా అని చెప్తున్నా కూడా అలా చేస్తేనే వాళ్ళు ఇంకా ఏం చెప్తున్నారంటే, రోమ్లో ఉన్నప్పుడు రోమ్లాగా బిహేవ్ చేయాలా, a person who is in Rome should behave like a Rome. అంటే హైదరాబాద్లో ఉన్నవాడు హైదరాబాదీగానే ఉండాలి, బెంగళూరులో ఉన్నవాడు బెంగళూరియన్గానే ఉండాలి అన్నట్టు మళ్ళీ వీళ్ళ విచిత్రమైనటువంటి వ్యాఖ్యానాలతో వీళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఒక మేకని ఇలా కట్ చేసి దాని రక్తాన్ని క్రింద కాళికాదేవిని పెట్టి ఆ రక్తాన్ని ఇలాగ అభిషేకం చేస్తున్నట్టుగా ఈ షార్ట్స్ ఇలా రకరకాలుగా అలా రకరకాలుగా చేసేస్తున్నారు.
బిడ్డను చంపి అమ్మ మీద పోసి అమ్మ సంతోషిస్తుంది అనుకుంటున్నారు.
ఇక రెండో వర్గం, ఇది మొదటి వర్గం అయితే రెండో వర్గం ఏం చేస్తున్నారంటే గ్రామ దేవతల పేరుతో మొత్తం మైసమ్మ అవనివ్వండి, కన్నమ్మ అవనివ్వండి. ఆంధ్రాలో మేము కన్నంబ, శ్యామలాంబ ఇలాగ అంటాం, ఇక్కడేమో మైసమ్మ, కట్ట మైసమ్మ ఇలాగా ఇక్కడ అంటాం అనుకోండి తమిళనాడులో, ఇదే తెలంగాణలో. ఇక్కడ గ్రామ దేవతలకు కూడా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా నా స్నేహితుల్లోనే చాలామంది ఉన్నారు బిల్డర్లు. వాళ్ళు ఫంక్షన్లో ఆయన ఆరేడు మేకల్ని కోసేసి ఫంక్షను, తర్వాత వాళ్ళని చూసి ఈ కోళ్ళని ఆ ఊరు ఊరు ఒక దేవాలయం కట్టించాడు, అమ్మవారి దేవాలయం కట్టించి ఒక ఆంజనేయ స్వామి దేవాలయం, అమ్మవారి దేవాలయంలో కోళ్ళు. చాలా మంచి వ్యక్తి, వ్యక్తిగా చాలా మంచివాడు ఆయన, చాలామందికి సహాయ సహకారాలు చేసినటువంటి వ్యక్తి దాన ధర్మాల్లో. అయితే ఈ విషయంలో మాత్రం మనం మార్చడానికి కుదరదు, ఎందుకంటే కోళ్ళని బలి అమ్మవారికి బలి అని చెప్పేసి కోళ్ళని ఇస్తుంటే ఈయన చూసి మొత్తం ఆ ఊరు ఊరు అంతా కూడా కోళ్ళు కోళ్ళు రక్త ప్రవాహం నా కళ్ళ ముందు చూశాను. మేకలు కోసేస్తున్నారు, ఇంటింటికి ఒక కోడి రెండేసి కోళ్ళు చుట్టాలు వచ్చారని. ఈ రకంగా ఈ బా బర్డ్స్ sacrifice, animal sacrifice అనేటటువంటిది ఈ యొక్క ఆచార వ్యవహారంలో ఇరుక్కుపోయింది. అసలు ఇదంతా కూడా చేయకూడదు అని ఎకరాల కృష్ణమాచార్యుల వారి దగ్గర నుంచి, ఎకరాల భరద్వాజ గారి దగ్గర నుంచి, మా గురుగారు అయినటువంటి ఎకరాల వేదవ్యాస ఐఏఎస్ పిహెచ్డి గారు, పాపం ఆ తరం నుంచి ఇప్పుడు ఉన్నటువంటి స్వామీజీలు చిన్నజీయర్ స్వామి వారు, సుందర చైతన్య స్వామి వారు, గణపతి సచ్చిదానంద వారు, వీళ్ళు వాళ్ళు అని లేదు. మళ్ళీ మా గురువు గారి భారతీ తీర్థ స్వామి వారు శృంగేరి, మరి వీళ్ళంతా చెప్తూనే ఉన్నారు, మీరంతా ఆధ్యాత్మికవేత్తలంతా చెప్తూనే ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను అనేక ఇంటర్వ్యూస్లో. కానీ ప్రజల్లో మార్పు రావడం లేదు.
అసలు ఇవన్నీ చేయడం వల్ల వీళ్ళకందరికీ కూడా ఏనాటికైనా సరే ఏమైనా చేసేటటువంటి వాళ్ళకి అశుభాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయా? వాటి శాపాలు వీళ్ళకి తగిలి వీళ్ళ వంశనాశనం అయిపోయి వంశం క్షయమైపోవడానికి రెండో తరంలోనో మూడో తరంలోనో అసలు అవకాశాలు ఉన్నాయా? ఇలాంటివన్నీ కూడా ధర్మ సందేహాలు ఉన్నాయి గురుగారు. మరి దయచేసి పాపం ఇన్నోసెంట్ ప్రజలంతా కూడా, ప్రేక్షకులకి ఏం తెలియదు, సామాన్య ప్రేక్షకుడికి, వాళ్ళందరికీ కూడా ఈ సందేహం మీద ఈ యొక్క పూజలు, ఈ వామాచార కౌలాచార ఈ పేర్లతో చేసే ఈ పిచ్చి పూజలు ఒక వర్గం అయితే, ఈ సెకండ్గా ఈ యొక్క గ్రామ దేవతలకి ఈ పక్షుల బలులు, యానిమల్స్ బలులు ఇవన్నీ చేయొచ్చా చేయకూడదా? పూర్తిగా వివరించండి గురుగారు.
అస్సలు ఎప్పుడు కూడా అండి, ఇప్పుడు ప్రపంచంలో తండ్రి పరమాత్మ అన్నారు, అమ్మవారు ప్రకృతి, మన తల్లి అంటే ఈ కాన్సెప్ట్ని అందరూ యాక్సెప్ట్ చేస్తారు కదా. అమ్మవారు అంటే మన తల్లిని యాక్సెప్ట్ చేస్తారు కదా. ఈ పిపీలకాది బ్రహ్మ పర్యంత, పిపీలకంటే చిన్న చీమ దగ్గర నుంచి బ్రహ్మ దాకా ఉన్నటువంటిదిగా వీళ్ళ సృష్టిలోని భాగము అని మనం చెప్తున్నాం. అన్నప్పుడు అంటే మినిమం కామన్ సెన్స్ అంటారు కదా, అంటే కనీస జ్ఞానం ఉన్నవాళ్ళు ఈ సృష్టిలోని సకల ప్రాణులు అన్నప్పుడు ఈ మేక కానీ కోడి కానీ ఇవన్నీ కూడా అమ్మ బిడ్డలే.
అవును,
అంటే మీ కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఒక బిడ్డని చంపి ఆ రక్తాన్ని తల్లి మీద పోస్తే తల్లి దుఃఖపడుతుందా, సంతోషపడుతుందా?
దుఃఖపడుతుంది.
అంటే అల్టిమేట్గా జరిగేది అదే. కాకపోతే ఈ కర్మ సిద్ధాంతంలో ఏంటంటే వ్యక్తిగత కర్మని, గ్రామ కర్మలని, వంశకర్మలని, ఒక దేశ కర్మలని విడివిడిగా ఉంటాయి. అవేంటంటే ఇప్పుడు కృష్ణ పరమాత్మ కన్నా గొప్పవాళ్ళు వీళ్ళెవరు కాదు.
అవును.
అంత కృష్ణ పరమాత్మకే ఒక యోగిని వీడి కడుపులో ఒక గుడ్డలు పెట్టేసి వీడికి బిడ్డ పుట్టాడు, ఏ బిడ్డ పుడతాడు అనేసరికి మహాత్ములకి కోపం వచ్చి పోండి ముసలం పుడుతుంది వీడికి, మీ వేదం వాసిన నాశనం అవుతుందంటే ఆయన కృష్ణ పరమాత్మ పెద్ద పెద్ద వజ్రాయుధాలు లాంటివి ఆపేసేసి కాలి కింద తొక్కి పెట్టి అర్జునుని రథం ముందు రథం దిగమని తర్వాత వదిలి ఇవన్నీ నేను ఇన్నాళ్ళు ఆపిపెట్టాను రా అన్నాడు.
అవును,
అటువంటి వ్యక్తే అదెందుకు ధర్మం కోసం, ధర్మరక్షణార్థం వచ్చారు. ఇప్పుడు మీరు ప్రపంచంలో ఏ ఎవరు తీసుకున్నా సరే ఎవరో కౌరవులంటే ఇష్టం అని పాండవులంటే ఇష్టం లేదని కాదు కృష్ణుడు జారదీసింది.
అంతే కదా.
ధర్మరాజు వల్ల విష్ణు సహస్రనామం వచ్చింది, అర్జునుల వల్ల భగవద్గీత వచ్చింది, వాళ్ళ మనవడి వల్ల భాగవతం వచ్చింది. అంటే ధర్మానికి కావాల్సినవన్నీ వీళ్ళ కుటుంబం నుంచి వస్తాయి కాబట్టి, అంటే మన సృష్టిలో ఎవరి కుటుంబానికి రుణం తీర్చుకున్నా వీళ్ళ పాండవులు దానికి రుణం తీర్చుకోలేం, అందుకని వాళ్ళని కాపాడాడు. కానీ స్వార్థంతో తన యాదవ వంశాన్ని కాపాడలా, మహాత్ములను అవమానపరచకూడదు కనుక ఏంటంటే ఆ శిక్షను తను కూడా అనుభవించి పరమాత్ముడై ఉండి ఆ ముసలమంతా ఏం చేశాడంటే అరగదీసి సముద్రంలో కలిపేయమన్నాడు. కలిపేస్తే సముద్రం ముంచి వీళ్ళందరూ వెళ్ళిపోయారు. వీళ్ళు వెళ్ళిపోతారని కూడా ఆయనకి తెలుసు.
తెలిసి చివర్లో నామమాత్రంగా ఎంతో పెద్ద పెద్ద జరాసంధుడు వాళ్ళతో యుద్ధం చేసి ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు చేసి ఎదుర్కొన్నవాడు చిన్న ములుకు ఏంటంటే ఆ ముసలం వల్ల వచ్చిన అరగదీయంగా మిగిలిన ములుకు ఒక బాణానికి కొట్టుకుని కొడితే మోకాలకి అది నిమిత్తం చూపించాడు. అంటే దానివల్ల నేను పోయానని ప్రజలకి చూపించి కారణం చూపించి వెళ్ళిపోయాడు.
అది.
అంటే అంటే వీళ్ళెవరో కూడా ఈ జంతువులు చంపే వాళ్ళందరూ కూడా కృష్ణ పరమాత్మ కన్నా గొప్పవాళ్ళేం కాదు నా దృష్టిలో.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ.
కనుక వీళ్ళ జీవితాలు, వీళ్ళ భవిష్యత్తు, వీళ్ళ తరాలు ఏమైపోతాయి? ఆ కర్మ, ఆ వంశకర్మ వాళ్ళని అంటుతుంది కదా.
అంతే కదా!
అప్పుడు అంతా అంటిన తర్వాత అప్పుడన్నీ ఇళ్లల్లో గ గర్భస్రావాలు అయిపోతూ, పిల్లలు పుట్టకుండా అబార్షన్లు అయిపోతూ వంశం వృద్ధిలోకి రాకపోతే అప్పుడు వచ్చి మళ్ళీ ఏ స్వామి దగ్గరకు వచ్చి పదివేలు ఇస్తాం, ఇరవై వేలు ఇస్తాం, దీన్ని ఎనకాష్ చేసుకునే వాళ్ళు మళ్ళీ బోలెంత మంది ఉన్నారు మనలోనే.
అవును. అంతే కదా!
మన ఛానల్స్లో చెప్పేవాళ్లే ఈ వామాచార పూజలన్నీ చేసేసి కమర్షియల్గా డబ్బులు తీసుకుని వేలు వేలు తీసుకుని ఈ ఇది ఏది చెప్పి జరిగినవి జరగనివి ఎన్నో చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును. అవును. మొత్తం అంతా అలాగే తయారు. కరెక్ట్. లక్షలు, ఐదు లక్షలు, మూడు లక్షలు. అవును. అవును.
కనుక ఏంటంటే వాళ్ళని వీళ్ళు ఎనకాష్ చేసుకున్నారు, తర్వాత వీళ్ళ వంశాలు.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే సైకిలిక్ అవుతాం తప్పితే ఇంకోటి కాదు.
హ్మ్.
రెండోది ఏంటంటే ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి ఈ మతాచారాలు ఎక్కడొచ్చిందంటే బయట మతాల్లో కూడా ఎందుకు వచ్చిందంటే మనకి సస్యశ్యామలమైన భూమి, పంట భూములు బ్రహ్మాండంగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనకేమిటి చక్క కూరగాయలు పళ్ళు అన్నీ పండుతాయి.
హ్మ్.
కొన్ని ఎడారి ప్రాంతాల్లో ఉన్న మతాలు ఉంటాయి, వాళ్ళకేంటంటే ఈ మొక్కలు చెట్లు పెరగవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏంటంటే తప్పనిసరి పరిస్థితుల్లో ప్రాణం నిలబెట్టుకోవడం కోసం అక్కడ ఉన్నటువంటి జీవరాశుల్ని సంహరించి వాటిని తినటం అనేది వాళ్ళకి అవి వచ్చింది.
హ్మ్.
అంటే వాళ్ళకి కూడా మతంలో ఆచారం కాదు అది,
అదే. అదే. ఆ!
నీడు మన ఏంటి పబ్లిక్లో ఉన్నటువంటి నీడు వల్ల వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఈ అంటరానితనం అని చెప్తుంటారు చండాలంగా, కానీ ఏంటంటే వాస్తవంగా ఏంటంటే పూర్వం ఏం చేసేవాళ్ళు బ్రాహ్మలు, వైద్యం చేసేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నా, మా ఆవిడ ఆపరేషన్ చేయాలంటే లేబర్ రూమ్లోకి వెళ్ళాలంటే మీరు ఇలా రావడానికి వీల్లేదండి అని చెప్పి నన్ను కూడా తీసుకెళ్ళి నన్ను స్టెరిలైజ్ చేసి వాళ్ళతో పాటు నాకు క్లాస్ అన్ని గ్రీన్ క్లాస్ కట్టి గ్లౌజెస్ ఇచ్చి చేతికి ముఖానికి మాస్క్ ఇచ్చి నన్ను ఆపరేషన్ థియేటర్కి అప్పుడు అలౌ చేశారు డాక్టర్ గారు, చిలకలూరిపేటలో శ్రీమన్నారాయణ గారు.
హ్మ్. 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 హ్మ్.
మా పెద్దవాడు పుట్టినప్పుడు నేను లేబర్ రూమ్లో ఉండి ఆపరేషన్ చేశాను.
అదే. అదే కదా! హ్మ్.
అది నేను అస్పృశ్యత అనుకోలే, నేను అక్కడ ల్యాబొరేటరీలో ఉండాల్సిన కనీసం వచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే నేను బాగా సిద్ధేశ్వరం కానీ అవి వెళ్ళినప్పుడు నేను చక్క లోపల తీసుకెళ్ళి గర్భాలయంలో పూజలు చేస్తాం. కానీ నేను ఊరి నుంచి రాగానే స్వామి వెళ్ళి స్నానం చేసి మడిగట్టుకురండి, తర్వాత లోపలికి రండి అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అస్పృశ్యత ఎలా అవుతుంది?
హ్మ్.
అక్కడ ఉండాల్సిన నామ్స్ అవి.
కరెక్ట్.
దీన్ని ఏంటంటే దాన్ని పర్వర్టెడ్ చేసి అక్కడ ఏదైతే పాటిస్తున్నామో ఈ రోజుకి ఆపరేషన్ థియేటర్లకి ఎవరిని పడితే అగ్లీగా ఉన్నవాళ్ళు రానియము.
హ్మ్. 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 హ్మ్.
ఈ అగ్లీగా ఉన్నటువంటి వృత్తులు చేసేవాళ్ళని ఈ విద్యాలయాల్లోకో హాస్పిటల్ థియేటర్లోకో వైద్యం చేసే దగ్గరకో రానీకపోవటం, దాన్ని దాని ఒక మతంగా దాని ఒక అస్పృశ్యతగా విభజించి చెప్పడము.
హ్మ్.
తర్వాత కొన్ని పదాలు ఉంటాయి. మనం ఏం చేస్తాము, ఏదైనా ప్రతిష్ఠ జరిగినప్పుడు వారు పోసి దాని మీద అక్కడ చుట్టుపక్కల భూత బలి అని ఇస్తాం.
హ్మ్. హ్మ్.
భూత బలికి ఏంటంటే బలి అని చెప్పేసి మనం దాని మీద ఎర్రనీళ్లు పోసి ఈ మంచి గుమ్మడికాయని కొట్టేసి పోస్తాం.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఈ లాంగ్ షాట్లోంచి అక్కడ ప్రవేశం లేని వాళ్ళు లాంగ్ షాట్లో చూసి అక్కడ ఏదో ఎర్రటి ముద్ద వేశారు, అదంతా భగవంతుడికి పెడుతున్నారు ప్రతిష్టలో, బలిట అంటే ఒక బలి అంటే ఏదో రక్తం కావాలని చెప్పి వీళ్ళు ఏంటంటే దీన్ని అపార్థం చేసుకుని, అంటే ఏదో అంటారు చూడండి, కంట్లో ఏదో నలుసు పడితే ఊతుంటే వీడు ఎవడో ఎవరినో ముద్దు పెట్టుకుంటాడు అనుకున్నట్టుగా అక్కడ వాళ్ళకి నాలెడ్జ్ లెస్గా ఉండటం వల్ల ఏంటంటే ఈ బలి అనేదాన్ని వాళ్ళు రాంగ్ ట్రాక్లోకి వెళ్ళి ఓహో అలా పోసి అక్కడంతా రక్తం పోస్తే అది బలి కావాలనుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
ఏ మీరు ఏ క్షేత్రంలోకి వెళ్ళి ఏ దేవాలయం ప్రతిష్ఠ అయినప్పుడు చూడండి, చక్కగా అన్నం వార్లాగా పోసి విగ్రహానికి ముందు దానికి ఎర్రనీళ్లు పోసి దాని మీద బూడిద గుమ్మడికాయ వేసి చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే మన దేవాలయంలో స్వామివారి సంతుష్టి కావాలంటే చుట్టూ భూత బలిని వేస్తాం, ఎనిమిది దిక్కులో మన ఆహారాన్ని నివేదన వేస్తాం.
హ్మ్. అవును. అవును.
తర్వాత బలిపీఠం అని దాని మీద అన్నం పెడతాం మనం మహానివేదనప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పీఠం చూసి దీన్ని బలిపీఠం అంటే ఇదేదో ఏమన్నా బలియటానికి పెట్టారు కానీ ఇట్టాడి దిమ్మ ఒకటి తీసుకెళ్ళి చెక్క దిమ్మ దాని మీద అంటే ఏంటంటే ఇది ఇంటర్ప్రిటేషన్లో వచ్చిన డిఫెక్ట్, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
హ్మ్. కరెక్ట్.
మన కూడా నేనేదో శ్రావణ మాసం మీద వేరే ఛానల్లో చెప్తుంటే విధవరాళ్ళకి ఇవన్నీ చేయకూడదు అవి చేయకూడదు ఈ ఆచారాలన్నీ ఉన్నాయంటే బంగారం వేసుకోకూడదు అని ఎవరు చెప్పారు?
హ్మ్. హ్మ్.
మా బ్రాహ్మణులు చెప్పారు, మీరు అంటున్నారు.
హ్మ్.
మా బ్రాహ్మణులు చక్కగా కాసుల పేర్లు వేసుకుంటారు, ఏ విధవరాలైనా చూడండి బంగారు గాజులు వేసుకుని ఉంటారు.
అవును. కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు నేను నేను ఎందుకు అబద్ధం చెబుతాను?
అవును.
ఇప్పుడు మా బామ్మ, మా అమ్మమ్మ, మా అత్తయ్య, మా అమ్మ అందరూ కూడా విధవరాలందరూ కాసుల పేర్లు మెడలుండా వేసుకుంటారా?
హ్మ్.
మీరు చూడండి, ఏ బ్రాహ్మణులైనా చూడండి, విధవరాలు ఎవరన్నా ఉంటే మేము ఆ రిస్ట్రిక్ట్ చేయలే, దాన్ని మా మీద నింద వేస్తున్నారు మీరు.
హ్మ్. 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 అవును.
మా ఇళ్ళలోనే ఉండదు, అందరూ గంజారు కాసులు వేసుకుంటారు.
అవును. హ్మ్.
తర్వాత వాళ్ళ వెళ్ళేటప్పుడు కూడా మంచం మీద అందరికీ తీసి ఇదిగో ఇవి కూతురు ఇవి తీసుకో, కొడుకు ఇవి తీసుకొని ఇస్తారు.
హ్మ్.
అలాంటిది మేము బంగారు ఆభరణం పెట్టుకోకూడదన్నాము అంటే రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయటం అన్నమాట.
హ్మ్. అది. అది.
అట్లాగేంటంటే ఈ అన్నీ రాంగ్ ఏంటంటే మా కాన్సెప్ట్లో రాంగు, మనకేవో వీళ్ళని మనల్ని ఏదో వాడు ఆయన సినిమాలో అంటారు ఊరి చివరనే మా పాకలు ఎందుకని.
హ్మ్.
అట్లాగే మనం వీళ్ళని ఒక కేటగిరీని నిర్ణయించి వాళ్ళందరికీ ఏంటంటే ఏదో కాస్త ఇల్లు స్థలాలు ఇవ్వాలంటారు.
హ్మ్. హ్మ్.
ఒక యూనివర్సిటీకి మీకు తెలిసి ఒక మెడికల్ కాలేజీకో ఒక యూనివర్సిటీకో ల్యాండ్ ఇవ్వాలంటే ఎక్కడ ఇస్తారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నడి సిటీ నడిబొడ్డులో ఇవ్వడం కుదురుతుందా?
కుదరదు.
కుదరదు. ఏంటంటే వేస్ట్ ల్యాండ్ ఉండదు.
అంతే కదా! హ్మ్.
ఊరి చివరిని ఇస్తారు. ఒక నారాయణ కాలేజీ పెట్టుకోవాలంటే ఊరి చివరిని ఇస్తారు.
అవును. హ్మ్.
ఒక రాజధాని కావాలంటేనే, ఏపీ స్టేట్ క్యాపిటల్ కావాలంటేనే నడి రోడ్డులో దొరకదు.
హ్మ్. హ్మ్.
ముప్పై వేల ఎకరాలు ఊరి చివరే తీసుకుని దాన్ని డెవలప్ చేస్తారు.
అవును.
అలా ఏదైనా ఎవరైనా ఉచిత స్థలాలు ఎవరికైనా ఇవ్వాలన్నప్పుడు ఊరి చివరే ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, ప్రతిదాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేయటము, దాన్ని హైలైట్ చేయటం.
హ్మ్. కరెక్ట్.
ఇది మొదటి నుంచి ఏంటంటే మినిమం కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఏం జరిగిందని ఆలోచిస్తే
అవును.
ఇవన్నీ వస్తాయన్నమాట. అందుకని ఏంటంటే ఎప్పుడూ కూడా ఇప్పుడు అవి కోళ్ళు కానీ కుక్కలు కానీ పాములు కూడా ఏంటంటే మీరు ఎప్పుడైనా సరే దాన్ని మీరు పెంచుకునే కోళ్ళైనా సరే పెంచుకునే కుక్కలైనా సరే దాని పిల్లల్ని హత్య చేయడానికి ప్రయత్నిస్తే అది వెంటనే దాని శక్తి కొలది విరుచుకుపడుతుంది, ఒదిగకుండా.
కరెక్ట్, అది వాస్తవం.
అలాంటిది తల్లి జగన్మాతకి వీళ్ళు తన బిడ్డలైనటువంటి జీవాలని బలించడం అనేది ఎక్కడ ఏ శాస్త్రంలో ఏ పురాణంలో ఏ విధానంలో ఎక్కడా కూడా బలిపీఠం వేరు. మన ధ్వజస్తంభం ఉండే పీఠం అది పవిత్రంగా చూసేది, బలిపీఠం అంటే నరికేది కాదు అది.
అవును, వీళ్ళు నరికేది అనుకుంటున్నారు.
అట్లాగే బలి ఇవ్వడం అంటే ఇది మనం వారుపోసి అన్నం చేసేది. ఈ శాస్త్రం తెలియని వాడికి ఏంటంటే పదం ఒకటే తెలుసు వాడికి, ఆ పదం ఒకటే తెలిసి దాన్ని రాంగ్ ఇంటర్ప్రిటేషన్ చేసుకుని వాళ్ళ చేత అది చేయించి అది మన ఆచారంగా అంటకట్టడం భావ్యం కాదు.
కరెక్ట్.
ఇంకోటి ఏంటంటే, అంటే నేను ఇక్కడ కమ్యూనిటీ పరంగా వెళ్తున్నాను అనుకోకపోతే, ఈ వామాచారం చేసే ఏ గొళ్ళల్లో కూడా బ్రాహ్మణ పురోహితుడు ఎవరూ ఉండరు.
చెప్పాలా, అవును, కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
బ్రాహ్మణ పురోహితుడు చేసే ఎక్కడా కూడా మీకు బలేని ఉండదు.
అవును.
అంటే హిందూయిజంలో అట్టడికి పోయి పోయిన వాళ్ళని, అంటే వాళ్ళకి మనీ ఇచ్చో ఇంకేదో ఇచ్చో వాళ్ళని అక్కడ పౌరోహితుడిగా పెట్టి అవి చేయిస్తున్నారు తప్పితే శాస్త్రోక్తంగా వేదము ఉపనిషత్తులు నేర్చుకున్న వాళ్ళు కానీ స్మార్తం నేర్చుకున్న వాళ్ళు కానీ వేద పరిషత్తులో మనకి పట్టాలు ఇస్తారు. మనకి ఏదైనా గుళ్ళో అర్చన చేయాలంటే ఈ అర్చన చేసి పట్టా పుచ్చుకుని సర్టిఫైడ్ చేసుకున్న వాడు ఎవడూ కూడా అటువంటి పనులు ఎవడూ చేయడు, ఎవడూ చేయడు.
అవును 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 వెరీ గుడ్, వండర్ఫుల్.
అంటే కమీన్ అంటే స్టాటిస్టికల్ తీస్తే మీకు అంటే ఒక ట్రాన్స్పరెన్సీగా ఇద్దరిని ఈక్వల్గా చూసి ముందుకు వెళ్ళాలన్న ఆలోచన వస్తే వస్తుంది.
అవును.
అట్లాగే మీ జ్యోతిష్యంలో కూడా ఈ వేరే వేరే చెప్పేవాళ్ళు కూడా ఇప్పుడు యూజీసీ అప్రూవ్డ్ చేసిన ఎంఏ ఆస్ట్రాలజీ చేసిన వాడు ఎవడు పిచ్చి పిచ్చిగా చెప్పడు.
అవును.
అంటే ఏ డిగ్రీ ఏ క్వాలిఫికేషన్ లేని వాళ్ళకి ఏంటంటే
అంతే కదా.
ఇప్పుడు మనకి ఆథరైజ్డ్గా ఎంబీబీఎస్ డాక్టరు, పీజీ చేసిన వాడు, పిహెచ్డి చేసిన వాడు చెప్పే పదానికిను ఏ శాస్త్రం లేని వాడు చెప్పిన వాడికి డిఫరెన్స్ ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఏంటంటే రియాలిటీ లేకుండా ప్రవర్తించడం. ఇప్పుడు చాలామంది ఎందుకు మీకు ఈ దేవుడు లేడు, ఇది లేదు, అది లేదు అంటుంటారు, వాస్తు లేదని కామెంట్స్ చేస్తారు. వాళ్ళు ఎవరింటికైనా వెళ్ళి చూడండి, ఈశాన్యంలో ఏ రోజు కూడా మరుగుదొడ్డి పెట్టుకుని ఉండడు వాడు.
అవును.
అర్థమైందా? నైరుతిలో ఏ రోజు నూతికి తవ్వుకుని ఉండడు వాడు. అంటే తను ఆచరించడు.
ఇతరులు మాత్రం దేవుడు లేడని ఆలపిస్తూ ఉంటాడు.
అదే నేను అనేది ఏంటంటే ఇలా చెప్పేవాడు వాడు ఆచరించి నేను నైరుతిలో నువ్వు తవ్వుకున్నాను చూడండి, అర్థమైందా?
అవును.
అలా ఇంప్లిమెంట్ చేసి ఈశాన్యం మొత్తం క్లోజ్ చేసి గోడౌన్ పెట్టాను, అలా ఇంప్లిమెంట్ చేసి నేను చేస్తున్నాను అంటే పది మంది ఆచరించడానికి మాకు కూడా ఆర్గనైజేషన్గా ఉంటుంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ చూసారా వ్యూవర్స్, కామాఖ్య టెంపుల్కి మరి గురువుగారు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆలయాలు ఎన్నిట్లకో ఒకటి రెండు అని లేదు, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నో టెంపుల్స్కి అడ్వైజర్గా గురువుగారు ఉన్నారు.
ఇంప్లిమెంటేషన్ అది.
మరి కామాఖ్య టెంపుల్, కామాఖ్య టెంపుల్లో ఇలా జరుగుతుంది మీకు తెలుసా, మీకు తెలుసా అంటూ కొంతమంది స్వార్థ శక్తులు అక్కడికి వెళ్ళి పంచమకారాలు అంటూ ఉన్నాయి. మరి నిడారంభంగా ఉన్నటువంటి గురువుగారు ఆ కామాఖ్య టెంపుల్లో ఆయన ఎన్నోసార్లు వెళ్ళారు. అక్కడ అక్కడ ఏకంగా కళలే పెడతారు అమ్మవారికి. అటువంటి గొప్ప మహోన్నత వ్యక్తి ఏం చెప్తున్నారు? పంచమకారాలు, ఈ యొక్క బలులు ఇవన్నీ ఇవ్వకూడదు అని చెప్పారు. కాబట్టి ఏ విధంగా అయినా సరే ప్రజా సంక్షేమం కోసం భక్తులంతా కూడా ఇటువంటి మీ మీ ఈ సంక్షేమం కోసం, మీ వంశాలు నాశనం అవ్వకుండా ఉండడం కోసం, మీరు పది కాలాల పాటు క్షేమంగా ఉండడం కోసం మరి గురువుగారు చక్కగా తన స్థాయిని కిందకి దించుకుని మరీ వచ్చి ఈ ఇంటర్వ్యూ మాకు ఇవ్వడం జరిగింది. మరి గిరిధర్రావు గారు thanks అండి. మరి ప్రజలందరూ కూడా తప్పకుండా వీళ్ళు బలులు ఇకనైనా ఇవ్వకుండా బర్డ్ sacrifice, animal sacrifice చేసుకొని వాళ్ళ వంశాలను వాళ్ళు నాశనం చేసుకోకుండా వాళ్ళని రక్షించడానికి మీరు కంకణం కట్టుకొని మరి జగద్గురువుల స్థాయితో తిరిగినటువంటి వ్యక్తి మీరు. మీ గురించి మాకు తెలుసు. రాష్ట్ర ప్రభుత్వాలకే కాదు కేంద్ర ప్రభుత్వాల్లో కూడా మీరు మీ సర్వీసెస్ ప్రజలకు చెప్పడం కుదరదు, కానీ నాకు తెలుసు మీరు మీ సర్వీసెస్ చేసుకుంటూ ప్రజా సంక్షేమం కోసం పాటుపడుతున్నటువంటి మహోన్నత వ్యక్తి, నిరాడంబరుడు మీరు. కాబట్టి చూద్దాం ప్రజలు మరి మీ సలహాలన్నింటినీ కూడా పాటించి zero point zero zero one percent అయినా మార్పు వస్తుందేమో ఈ పక్షులు, ఈ యానిమల్ బర్డ్స్. నిజంగా ఫలితం ఉంటే నిజంగా ఫలితం ఉంటే వాళ్ళు చేసినా పర్వాలేదు, ఫలిత శూన్యం అని మనకు తెలుసు. కొంతమంది స్వార్థపర శక్తుల నుంచి ప్రజల్ని, ఆస్తికులందరినీ కూడా రక్షించేటటువంటి ఈ చిరు ప్రయత్నంలో మీ అమూల్యమైనటువంటి సందేశాలకి, మీ అనుగ్రహ భాషణానికి కృతజ్ఞతలు.